Hello hi friends, hibiscus tea ఈరోజు ఈ వీడియోలో చేయడం జరిగింది. ఆ టీ ఎలా తయారు చేయాలో ఈ వీడియో చూడండి. క్యాంటీన్లో విధంగా HIBISCUS TEA ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ఈ టీ మంచి కలర్ఫుల్గా ఉంటుంది, బాగా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఈ వీడియోలో చూపిస్తున్న కొలతల ప్రకారం ఈ టీ తయారు చేసుకున్నారంటే కరెక్ట్గా టేస్టీగా ఉంటుంది ఈ టీ. 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఈ టీ గురించి మీకు అవగాహన తెలుస్తుంది. దయచేసి స్క్రిప్ట్ చేయొద్దు. ఈ HIBISCUS TEA powder కూడా మేము ఇలా స్టోర్ చేసుకుంటాం ఒక డబ్బాలో. దీని ఫ్లేవర్ కూడా ఒక రకంగా ఉంటుంది, బాగుంటుంది. కానీ అది కూడా చాక్లెట్ ఫ్లేవర్ లాగా వస్తుంది. ఉడికి ఈ విధంగా నీళ్ళు వేడెక్కాక అప్పుడు మనం వేసుకోవాలి హైబిస్కస్ పౌడర్ని. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ హైబిస్కస్ పౌడర్ వేసుకున్నామంటే ఫుల్గా కలర్ వస్తుంది. ఈ విధంగా కలరు చూపిస్తుంది కదండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ వస్తుంది. తర్వాత బాగా తిప్పుకోవాలి. తిప్పుకుంటూ చూస్తూ అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలండి. హైబిస్కస్ టీని ఇలా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకొని ఈ విధంగా బాగా తిప్పుకోవాలి. హైబిస్కస్ టీని ఈ విధంగా మళ్ళీ ఇంకోసారి తిప్పుకోవాలి. ఈ పాత్రలో హైబిస్కస్ పౌడరు టీ బాగా ఉడికిందండి. ఈ ఉడికిన హైబిస్కస్ని మనం ఒక గ్లాసులోకి మనం వడకట్టుకోవాలి. ఆ కలర్ తెలుసుకోవాలి మనం. బాగా అబ్జర్వేషన్ చేసి అబ్జర్వ్ చేసి మరి వడగట్టుకోవాలి. టీ టేస్ట్ కలర్ కనపడుతుంది మనకి.
చూసారు కదండి హైబిస్కస్ టీని ఏ విధంగా తయారు చేసుకోవాలో. మనం ఈ హైబిస్కస్ టీలోకి ఆకర్షణ కోసం కొంచెం పుదీనా కూడా వేసుకుంటే సరిపోతుంది. ఈ క్యాంటీన్లో ఈ విధంగా హైబిస్కస్ టీని తయారు చేస్తారు. దాని టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ టీలోకి మనం హనీ కూడా వేసుకోవచ్చు. హనీ నేను ఈ వీడియోలో డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఈ టీలోకి మనకి కావాల్సి ఉంటే ఒక టీకి వచ్చి ఇక్కడ చూపిస్తున్న టీకి వచ్చి 3 టేబుల్ స్పూన్స్ హనీ వేసుకుంటే సరిపోతుంది. మనం ఈ వీడియోలో చూపిస్తున్న కరెక్ట్ కొలతలతో అయితే 3 స్పూన్లు హనీ వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ కాదు, సరిపోతుంది. గోరువెచ్చగా అయ్యాక వేసుకోవాలి హనీ కూడా. ఈ టీలో బాగా మిక్స్ అయ్యేంత వరకు హనీని బాగా కలుపుకోవాలి ఇలా స్పూన్ తోటి. చూసారు కదండి క్యాంటీన్లో హనీతో తయారు చేసిన HIBISCUS TEA ఈ విధంగా తయారు చేసుకోండి కరెక్ట్ కొలతలతోటి, మీకు నచ్చుతుంది. ఈ టీ అందరికీ నచ్చుతుంది, కలర్ చూసి నచ్చుతుంది, బాగుంటుంది. కలర్ కూడా బాగా ఆకర్షణగా ఉంటుంది ఈ టీ. ఈ HIBISCUS TEA మాకైతే బాగా నచ్చింది. స్పెషల్గా పెట్టుకోవాలంటే ఈ విధంగా పెట్టుకోవాలి, మీకు నచ్చుతుంది. ఒకసారి ప్రయత్నించండి, ఇది చాలామందికి నచ్చుతుంది. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి. Thank you watching. Please subscribe.